అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు మీరు చూడబోయేది వరి పొలం అండి. Five point six acres of land మనకి అమ్మకానికి ఉంది. Eluru కి అత్యంత దగ్గరలో, అంటే ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. సో ప్రాపర్టీ వచ్చేసేసి ఐదు ఎకరాల అరవై సెంట్ల భూమి అండి. వరి అయితే పండిస్తూ ఉన్నారు ప్రజెంటు. ఇక్కడ మీరు చూసుకుంటే బోర్ ఉందండి, పంప్ సెట్ ఉంది. ఇక్కడ చూసుకుంటే ఈ బోది పక్కన ఆనుకున్నటువంటి గ్రీన్ గ్రీనరీ ఏదైతే కనిపిస్తుందో అక్కడ మీకు కొంచెం ఎల్లోయిష్లో ఉన్నటువంటి వరికి, ఈ గ్రీనిష్ కలర్లో ఉన్నటువంటి వరికి మధ్యలో అది
అది సెపరేట్ అనమాట అండి. ఓకేనండి. సో ఆ లైన్ నుంచి అలా వెళ్ళి అక్కడ మనిషి నుంచొని ఉన్నాడు చూడండి. సో అక్కడ వరకు ఉందన్నమాట. మొత్తం ఫైవ్ పాయింట్ సిక్స్ ఎకరాస్ అండి. సో అటు నుంచి ఈ సైడ్కి వస్తే అంటే మీకు ఇక్కడ రెండు దిమ్మలు కనిపిస్తున్నాయి కదండి. డిబ్బీ ఒకటి ఉంది, వాటర్ డిబ్బీ, అవతల ఇంకో డిబ్బీ ఉంది. మీకు అవతలకి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే ఇది బోర్, ఇవన్నీ కూడా మీరు చూసారు కదా. ఓకేనండి. పంప్ సెట్ ఇక్కడ మొత్తం అన్నీ కూడా మోటార్లు అన్నీ ఇందులో ఉంటాయి. ఓకేనండి. సో ఇదనమాట ఇక్కడి నుంచి ఎంట్రన్స్ అండి. ఓకే, అంటే డైరెక్ట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఒక వంద అడుగుల డిస్టెన్స్ ఉంటుందండి. సుమారుగా ఒక వంద కాదు కానీ ఒక నూట యాభై అడుగులు ఉంటుందండి. నూట యాభై అడుగుల డిస్టెన్స్ ఉంటుంది మెయిన్ రోడ్ తార్ రోడ్ దగ్గర నుంచి. సో ఆ బోది ఆ గట్టు కార్నర్ నుంచి అలా వెళ్తుందండి. అక్కడ మీకు కనిపిస్తుంది కదండి, జూమ్ చేస్తాను. అక్కడ ఆ పచ్చగా ఉంది కదండి, ఆ పచ్చగా ఉన్న వరకు అలా తిరిగి అలాగా వెళ్తుందండి. చిట్ట చిట్ట చివరి వరకు వెళ్తుంది. సో మొత్తం ఐదు ఎకరాల అరవై సెంట్లు బోరు ఉంది. ఓకేనండి. డిబ్బీలు ఉన్నాయి ఎక్కడికెక్కడికి మొత్తం మూడు డిబ్బీల దాకా ఉన్నట్టున్నాయి. సో ఎక్కడ కూడా వాటరు నిరంతరం ఉంటుందండి, నిరంతరం ఉంటుంది. ఓకేనండి. సో కాలువ వస్తే కాలువ వాటర్, లేదు అంటే చక్కగా బోరు వాటర్, రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. సో తక్కువ రేట్లు ఇస్తున్నారండి. నేను రేట్ కూడా చెప్తాను. Thank you so much.